Sir, good afternoon sir.
నమస్తే అండి.
Sir, supreme court తీర్పు ఎట్లా చూడాలి సార్? tirupati laddu పైన ఒక తీర్పు ఇచ్చింది ఇప్పుడే సుప్రీంకోర్టు, దాన్ని ఎట్లా చూడొచ్చు ఏంటి సార్?
సుప్రీంకోర్టు వాయిదా వేసినట్టుంది. అంటే కొన్ని చర్చల్లో మన ఇప్పుడు సుప్రీంకోర్టులో డిస్కషన్ ఏంటి, 3 పిటిషన్లు వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రకటన చేశారో ఆ ప్రకటనకు అభ్యంతరం తెలియజేస్తూ సుబ్బారెడ్డి గారు సిబిఐ విచారణ కోరుతున్నట్టుగా పిటిషన్ వేసినట్టున్నారు. సుబ్రహ్మణ్యం స్వామి గారు కూడా ఇది భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం, ప్రభుత్వానికి రాజకీయ అంశాలు ఆపాదిస్తూ సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరగాలి, రాజకీయ పార్టీ నాయకుల ప్రభుత్వాల పర్యవేక్షణ ఉండే సంస్థలు కాకుండా అనే యాంగిల్ వాళ్ళు వెళ్ళారు. ఎందుకంటే రాజకీయ అంశాలు రాజకీయాలు చొప్పబడినాయనేది వారి ఉద్దేశం. బహుశా నేను అనుకుంటుంది సుబ్రహ్మణ్యం స్వామి గారి కేసు చుట్టూనే నడవచ్చు అనుకుంటున్నాను. కొన్ని ఈ సందర్భంగా కొన్ని వాదనల్లో కొన్ని వ్యాఖ్యలు సుప్రీంకోర్టు నుంచి వచ్చినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. వాళ్ళు ప్రధానంగా 3 క్రూషియల్ క్వశ్చన్స్ రైజ్ చేసినట్టు కనిపిస్తుంది. ఒకటి, జూలైలో మీకు నివేదిక వస్తే, నివేదిక మీన్స్ గుజరాత్ ల్యాబ్ నుంచి వస్తే సెప్టెంబర్లో ఎందుకు మాట్లాడినారు? 2, కల్తీ జరిగిందని కల్తీ నెయ్యి వాడారు అంటున్నారు కదా, దేంట్లో వాడతారు కల్తీ నెయ్యి? లడ్డు లేదా ఇతరత్ర ప్రసాదాల్లో వాడినట్టు ఆ లడ్డుల్లో కానీ ఆ ప్రసాదాల్లో కానీ టెస్టులు చేసినారా? నెయ్యి టెస్టుల గురించి మాట్లాడుతున్నాం. నెయ్యి కల్తీ అయిందా, animal fat వాడారా అనేది డిస్కషన్. పాయింట్ ఏంటంటే దాన్ని లడ్డుల్లో వాడుండాలి, వాడితే ఆ లడ్డుని టెస్ట్ చేయాలి దేంతో వాడారని. 3, ప్రధానంగా వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే ఫర్దర్ సెకండ్ ఒపీనియన్కి ఎందుకు పంపలేదు? ఈ 3 క్వశ్చన్లు చాలా క్రూషియల్. ఖచ్చితంగా సుప్రీంకోర్టు పరిధిలో కానీ విచారణ జరిగితే వెళితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజకీయంగా ఆత్మరక్షణలో పడినట్లే. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు 4వ తేదీ వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత ఆపద్దర ముఖ్యమంత్రిగా 2-3 రోజులు ఉండొచ్చు. కానీ 4వ తేదీ లేదా 5-6వ తేదీ వరకు ఆయన పరిపాలన. ఆ తర్వాత దాంట్లో కూడా 2 నెలలు ఎలక్షన్ కమిషన్ పర్యవేక్షణ ఉంటుందనుకోండి. కాకపోతే ఆయన నియమించిన అధికారులు ఉన్నారు ధర్మారెడ్డి గారు. ఆ తర్వాత జూన్ మిడిల్ నుంచి పూర్తిగా తెలుగుదేశం పరిపాలనలోకి వెళ్ళిపోయింది. నిజానికి ముఖ్యమంత్రికి తిరుమలలో జరిగే క్రయ విక్రయాలకి సంబంధం ఉండదు, సాంకేతికంగా కూడా సంబంధం ఉండదు, ఆచరణ కూడా కాదు. రాజకీయ ఉపన్యాసాలు చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారైనా జగన్ గారైనా వాళ్ళు నేరుగా వాళ్ళ ఇంటర్ప్రిటేషన్స్ ఉండదు, అనధికారికంగా ఉంటే ఉండొచ్చు. అట్లాంటి అనధికారికంగా ఉండేదాన్ని తీసుకొచ్చి అధికారికంగా చేసి దీనికి జగనే కారణం అని చెప్పి మాట్లాడడం మొదలెట్టారు. Simple logic. కాసేపు జరిగింది అనుకుందాం, ప్రభుత్వం చెప్పినట్టుగా లేదా కొంతమంది నాయకులు చెప్తున్నట్టుగా, మిడిల్ జూన్కు ముందు జరుగుంటే జగన్ గారి ఖాతా, ఆ తర్వాత జరుగుంటే చంద్రబాబు గారి ఖాతా కదా. ముందు జరుగుంటే ఆ సందర్భంగా వాడిన నెయ్యి, ఆ సందర్భంగా ఆ నెయ్యితో వాడిన లడ్డు ప్రసాదాలతో ఈ కల్తీ నెయ్యి కానీ, కల్తీ నెయ్యి కూడా అనకూడదు, యానిమల్ ఫ్యాట్తో కలిసిన నెయ్యి వాడి ఉండాలి. అప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? 2, నెంబర్ 1, ఆ రోజు వాడిన నెయ్యిని టెస్ట్ చేయాలి, ఆ నెయ్యిని ఉపయోగించి వాడిన లడ్డు ప్రసాదాలు టెస్ట్ చేయాలి. అది ఆచరణలో సాధ్యం కాదు, చేయడానికి కూడా సాధ్యం కాదు. ఉంది లేదు సంగతి దేవుడు ఎరుగు.
ఎందుకని ఆ నెయ్యి ఇప్పుడు మన దగ్గర లేదు, ఆ నెయ్యి వాడిన లడ్లు అసలు ఉండవు, ఉన్నా అవి ఇప్పుడు 2 నెలల పైన ఉండదు కదా, వారం 10 రోజులు ఉంటాయి, కానీ టెస్ట్ చేయడానికి కూడా స్కోప్ లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి పై మీరు అలిగేషన్ చేశారు కదా, ఆయన కాలంలో మీరు అనుమానిస్తున్నట్టుగా, మీరు నిర్ధారణకు వచ్చినట్టుగా, మీకు రాజకీయంగా ఉన్న ఉద్దేశాల ఆధారంగా నిరూపించాలంటే చట్టం ముందు సాధ్యం కాదు. అలాంటి ఆచరణ సాధ్యంగాన్ని అన్సైంటిఫిక్ నెత్తిన పెట్టుకోవడమే తెలుగుదేశం పార్టీ చేసిన పెద్ద తప్పు. ఆ తప్పు చేసిన తర్వాత దాన్ని వెనక్కి వచ్చే ప్రయత్నం దాన్ని మరింత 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 పెంచి జగన్ గారి మతాన్ని తీసుకొచ్చి అన్ని చేశారు. రాజకీయ ఉపన్యాసం చెప్పొచ్చు, నువ్వు క్రిస్టియన్ కాబట్టి, నువ్వు అలాంటి వాడు కాబట్టి. ఇది మీడియాలో మాట్లాడడానికి, ప్రెస్ ముందు మాట్లాడడానికి, సభల్లో మాట్లాడడానికి పనికొస్తుంది. కానీ కోర్టు ముందు కానీ చట్టం ముందు కానీ నిరూపించడానికి సాధ్యం. కోర్టు చట్టం ముందు ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్సే కదా, ఎక్కడున్నాయి? అది పోయింది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏఆర్ కంపెనీ వాడు ఓ నాలుగు ట్రంక్స్ తీసుకొచ్చాడు. దాంట్లో మీరే చెప్పిన ప్రకారం టీటీడీ ల్యాబ్ వాళ్ళు రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేయడంతో సబ్జెక్ట్ క్లోజ్డ్. ఫర్దర్గా దాంట్లో ఏముందనుకో గుజరాత్కి పంపించారు. గుజరాత్ ల్యాబ్ ప్రైవేట్ ల్యాబ్. ఆ ల్యాబ్ ఏం చెప్పింది? animal fat కలిసే అవకాశం ఉందని చెబుతూనే మినహాయింపులు కూడా చెప్పింది, ఉండొచ్చు, లేదా ఆ సందర్భంగా ఆ ఆవులు ఏదైతే మనం పాలు పితికి నెయ్యిగా తయారు చేస్తామో ఆ ఆవులు తినే ఆహారంలో లేదా ఇతరత్ర వాళ్ళు అది దాంతో కూడా ముడిపడి కూడా నెయ్యి మీద ప్రభావం చూపించని మినహాయింపులు కూడా చెప్పేసింది. అంటే అస్పష్టంగా ఉంది. అస్పష్టంగా ఉన్నప్పుడు ఏం చేయాలి? స్పష్టంగా నెగిటివ్ ఉన్నా కూడా మనం సెకండ్ ఒపీనియన్కి పంపిస్తారు. అస్పష్టంగా ఉన్నప్పుడు మరింత స్పష్టంగా సెకండ్ ఒపీనియన్, అది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదా స్టేట్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ టెస్ట్లకు పంపించాలి. tirupati కి చాలా దగ్గరగా మైసూర్ ల్యాబ్ ఉంది. మరి మైసూర్ ల్యాబ్లకు పంపించి ఆ రిపోర్ట్ తెచ్చుకోవాలి కదా. వాళ్ళు అనుమానం వ్యక్తం చేసినప్పుడు ఆ రిపోర్ట్ని మళ్ళీ వాళ్ళకి పంపించి వాళ్ళ దగ్గరగా రిపోర్ట్ తీసుకుని ఒక నిర్ధారణకు రావాలి. నిర్ధారణకు వచ్చిన తర్వాత యాక్షన్లోకి వెళ్ళాలి బాధ్యులపైన. ఈ రెండు నిర్ధారణకు రాలేదు, యాక్షన్లోకి వెళ్ళలేదు. జూలై చివరిలో వచ్చింది. ఆ తర్వాత సెప్టెంబర్ వరకు ఆ నివేదిక ఆధారంగా ఎలాంటి స్టెప్స్ తీసుకోకుండా సుప్రీంకోర్టులో కేసు అయిన వెంటనే సిట్ వేశారు. మీరు అది ఇది అడిగారు, సిట్ ఎందుకు వేశారు అని అడిగింది. ఎందుకని? గవర్నమెంట్ హెడ్డే జగన్మోహన్ రెడ్డి దీనికి కారణం అని నిర్ధారణకు వచ్చేసారు. ఏ ప్రాతిపదిక తెలియదు. జగన్మోహన్ రెడ్డి మంచివాడు కాదు కాబట్టి ఆయన నిర్ధారణకు వచ్చాడు అంటాడు. అది చట్టం ముందు కుదరదు కదా. జగన్ అలాంటి వాడు కాబట్టి నేను అట్టట్టానంటే అది కుదరదు, ఆధారాలు చూపాలి. ఆధారాలు లేకుండా వచ్చేసారు. ఒకవేళ నిర్ధారణకి మీరు వచ్చేసిన తర్వాత ఇంకా సిట్ ఎందుకు? సిట్ అంటే ఏంటి? మొత్తాన్ని విచారించి నిగ్గుదేల్చడం. మీరు ఒక నిర్ధారణకు వచ్చేసినారు యాజ్ ఎ చీఫ్ మినిస్టర్, మళ్ళీ సిట్ ఎందుకు అనే క్వశ్చన్స్ రైజ్ చేయడం ద్వారా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆత్మరక్షణలో పడింది. నేను అనుకుంటున్నాను ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో లేదా ఆంధ్రప్రదేశ్ పరిధి దాటి ఆంధ్ర ప్రభుత్వ పర్యవేక్షణలో ఉండే సంస్థ కాకుండా సుప్రీంకోర్టు are CBI లాంటి సంస్థల సంస్థల వరకు ఈ విచారణ పోయే అవకాశం కనిపిస్తూ ఉంది. అది పోతే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆత్మరక్షణలో పడుతుంది. ఎందుకంటే ఇది బేస్లెస్ ఆర్గ్యుమెంట్, ఆచరణలో నిరూపించడానికి ఏ ఆధారం లేని ఆర్గ్యుమెంట్. అలాంటి వాటిని నెత్తినేసుకోవడమే ప్రభుత్వం చేసిన తప్పు. దానికి తోడు బయట వచ్చి రాజకీయాలన్నీ మాట్లాడేసినారు. ఖచ్చితంగా ఈ విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం చాలా పొలిటికల్ బ్లండర్ మిస్టేక్ చేసింది. దాని పర్యవసానాలు కూడా వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక ఆన్సర్ చేస్తూ ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మేము సిట్ని ఏర్పాటు చేశాం, అది చేస్తామని చెప్తారు తప్ప, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చెప్తారు కదా, నమ్మినవారు చెప్పారు కదా, ఒక పాయింట్ చెప్పమను, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ నాయకులు కానీ వీళ్ళు బహిరంగ చేస్తున్న వ్యాఖ్యల్లో ఒక వ్యాఖ్యను సుప్రీంకోర్టులో చెప్పమని చూద్దాం. చెప్పలేదంటే డోలతనం అర్థం అవుతుంది కదా. కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేయకూడని తప్పులు చేసింది, దాని ఫలితాన్ని కూడా ఆ పార్టీ ఫేస్ చేయక తప్పదు.
సార్, ఈ అంశంలో చూస్తే కనుక బాగా రాద్ధాంతం ఎక్కువ చేసింది, ఎక్కడా లేని అన్నీ కూడా ఉన్నాయి లేని మాటలన్నీ కూడా మాట్లాడారు. భక్తులు మనోభావాలు కూడా బాగా దెబ్బతీసినట్టు అనిపిస్తుంది సార్. దాన్ని ఎట్లా ఏంటి?
ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళ ఉపన్యాసాలు చాలా దూరం వెళ్ళిపోయినాయి. హిందువులారా ఐక్యంగా అండి, ఎందుకు ఐక్యంగా లేదు? మీకు అధికారం ఉంది, తప్పు చేసినప్పుడు లోపల లేకుండా హిందువులు ఎందుకు రావాలి రోడ్ల మీదకి? మసీదులు అయితే ఎటు జరుగుతుందా? చర్చిలో అయితే జరుగుతుందా? As a deputy chief minister మీరు 5 కోట్ల చిల్లర ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రిప్రజెంటేటివ్, కస్టోడియన్, ఒక మతానికో కులానికో కాదు కదా. అలాంటప్పుడు ముందు ముస్లిం ఒక మత ప్రతినిధికి ఎందుకు మాట్లాడతారు? రెండు, హిందూ ఆలయంలో కాబట్టి ఇది జరుగుతుంది, ముస్లిం క్రిస్టియన్ ఆలయంలో కానీ జరుగుంటే వాళ్ళు ఏం చేస్తారు? నాలుగు గోడల మధ్య కూర్చొని ఏం జరిగింది, ఎలా జరిగింది, దీనికి బాధ్యులు ఎవరు, దాన్ని ఎట్ట మ్యాచ్, దాన్ని సమస్యను పరిష్కరించుకోవాలి, తప్పు చేసిన వాళ్ళు ఏమైనా మూడో ప్రపంచాన్ని తెలియకుండా సమస్యను పరిష్కరించడం, తప్పు చేసిన వాళ్ళు శిక్ష, ఇవన్నీ జరిగిపోయింటాయి. కానీ హిందూ మతం కాబట్టి అడిగేవాళ్ళు లేడు కాబట్టి మన ఇష్టం ఉపన్యాసాలు చెప్పుకుంటున్నాం. అంటే ఆయన చెప్పిన లెక్క ఆయనకే వర్తిస్తుంది. హిందూ ముస్లిం క్రిస్టియన్ చర్చిల్లో కానీ ముస్లిం మసీదులో కానీ ఇట్లాంటి సమస్య ఏదైనా వచ్చుంటే వాళ్ళు అంతర్గతంగా పరిష్కరించుకుంటారు, తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించుంటారు, ఈ మొత్తం వ్యవహారం ప్రపంచాన్ని తెలియకుండా చేస్తుంటారు. కానీ ఎందుకు మన హిందూ మతంలో జరగలేదు? అది ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి రాజకీయ జగన్మోహన్ రెడ్డి మీద మీకున్న రాజకీయ కోపాన్ని అంతా తీసుకొచ్చేస్తే ఒక దశ వరకు బాగుంటుంది. ఇప్పుడు రేపు మీ మెడకు చుట్టుకుంటుంది. ఈ సున్నితమైన అంశంలో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు తప్పు చేశారనే అభిప్రాయానికి వచ్చేస్తే, రెండోది మిగతా ఏ విషయంలో పొలిటికల్ ఆర్గ్యుమెంట్నైనా ప్రజలు పట్టించుకోరు, 10% పట్టించుకుంటారు. దీన్ని 100% పట్టించుకున్నారు. ఎందుకంటే భగవంతుడు కదా, ప్రతి ఒక్కరు జరిగిన విషయాన్ని. ఈ విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం కావాలనే వాడుకునింది. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంట్లో ఆర్గ్యుమెంట్ లేదు, ఈ కూటమి చెప్పింది తప్పు అని ప్రజలు ఒక మెసేజ్ వెళ్ళిపోతే రేపు మీ పరిస్థితి ఏంటి? రేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విమర్శ చేసినా ఎట్లే ఉంటుంది అనుకోరు కదా, అనుకుంటారు కదా. ఎంత పొలిటికల్ బ్లండర్ ఇది. ఖచ్చితంగా టీటీడీ విషయంలో మాత్రం తెలుగుదేశం పార్టీ ఒక పొలిటికల్ బ్లండర్ మిస్టేక్ చేసింది అని అనుకుంటే ఇప్పటికైనా నష్ట నివారణ పోతారు. మేము ఎట్నే బుల్డోజ్ చేసుకుంటా పోతే మరింత మరింత కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ వాళ్ళు తెచ్చుకుంటారు.
ఇప్పుడు వైసీపీకి రిలీఫ్ వచ్చినట్టయినా సార్ ఈ అంశంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి?
మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు స్టబర్న్ వైఖరితో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న లైన్ చాలా పర్ఫెక్ట్. ఆయన క్రిస్టియన్, ఏం మాట్లాడుతున్నాడు? తిరుమల తిరుపతి దేవస్థానం గొప్ప వ్యవస్థ, అద్భుతంగా ఉంది, అక్కడ అన్ని ఏర్పాట్లు ఉన్నాయి, టెస్ట్లు ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉంది, అక్కడ ఏమి జరిగే అవకాశం లేదు, జరగదు. టీటీడీని సమర్థిస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. మనం టీటీడీని విమర్శిస్తా మాట్లాడుతున్నాం. అక్కడ జగన్ సక్సెస్ అయిపోయినాడు. ఓకే, హిందూ మతానికి సంబంధం లేని జగన్ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సమర్థిస్తూ మాట్లాడుతున్నాడు. ఎప్పుడైనా వ్యవస్థను సమర్థించే వాళ్ళు సక్సెస్ అవుతారు, కస్టోడియన్గా ఉండేవాళ్ళు వ్యవస్థ మీద లోపాలు చెప్పేస్తున్నారు. అక్కడ జగన్ సక్సెస్ అయినాడు, ధైర్యం చేసుకున్నాడు. మన పర్యటనకు ఆయన రాకపోవడం కూడా సమాజానికి మంచిది, ఆయనకి మంచిదైంది. ఇవన్నీ చూసినప్పుడు ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పర్ఫెక్ట్ స్టెప్ తీసుకోవడం వల్ల ఖచ్చితంగా అది వైసీపీకి అడ్వాంటేజ్గానే ఉంటుంది.
Right sir, thank you for giving the latest updates.